నమస్తే అండి, welcome to Sai Siva Lakshmi Vinayaka Textiles, Rajahmundry, Thadithota. Shop number వచ్చేసి 87, 94. మనది పూర్తిగా కంప్లీట్ హోల్సేల్ షాప్ అండి. మన వ్యాపారం చేసుకునే వాళ్ళకి, వ్యాపారం ప్రారంభిద్దాం అనుకునే వాళ్ళకి నుండి మన షాప్లో లేటెస్ట్ కలెక్షన్ ఎప్పటికప్పుడు వస్తుందండి. కస్టమర్లు వచ్చి చాలామంది తీసుకుంటున్నారు. బుక్ చేసుకున్న వాళ్ళు మినిమం ట్రాన్స్పోర్ట్ బుకింగ్ చేసుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే అండి, 5000 అయితే నేను మన షాప్ నుంచి బుకింగ్ ఉంటుందండి. తర్వాత మన షాప్లో మన ఫ్యాన్సీలోని అంటే వచ్చే ఈ మ్యారేజీలే ఉన్నాయండి, వాటి కోసం ఫ్యాన్సీలోని పట్టులోని క్యాటలాగ్ డిజైనర్ శారీస్ అన్నీ కూడా కొత్త రకాలు ఎప్పటికప్పుడు మన షాప్ నుంచి వస్తూనే ఉన్నాయండి. తర్వాత ఈ వీడియోలో నేను చూపించే మోడల్స్ సింగిల్ శారీ ఒకే కలర్ కావాలనుకునే వాళ్ళకి అవి కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. అంటే స్టాకులు వస్తున్నాయి, వెళ్ళిపోతున్నాయి. తర్వాత ఇందులో కొన్ని ఫ్యాన్సీ ఐటమ్ నుండి క్యాటలాగ్ ఐటమ్ డిజైనర్లు నేను చూపిస్తాను, ఈ వీడియోలో చూడండి. తర్వాత ఇది సింగిల్ కలర్లో మనకి ఫ్యాన్సీ పట్టులో లేటెస్ట్ కలెక్షన్ అనేది మంచి క్వాలిటీతో వచ్చింది. మీకు వీటిలో కలర్స్ మీకు ఏమండి 10 కావాలితే 10, 20 కావాలితే 20, 30 కావాలితే 30 ఇలా ఉంటాయండి. ఇందులో ఒకే కలరు మీకు ఎన్ని కావాల్సిన అన్ని స్టాక్ ఉన్నంత వరకేనండి. ఎందుకంటే అండి ఈ ఐటమ్ అంతా కూడా మనకి ఎవరైనా మీకు కావాల్సిన వాళ్ళు వెంటనే అవసరం ఉండి మీకు ఒకే సారీస్ ఒక 10 కావాలన్నా 20 కావాలన్నా సరే మీరు వచ్చి మన షాప్లో తీసుకొచ్చండి. ఇంకండి ఇలా ఇలా ఉంటుందండి. అంటే ఇటువంటి ఐటమ్ నేను ఎప్పటికప్పుడు తెప్పిస్తున్నాను, సేల్ చేసేస్తున్నానండి. ఎందుకంటే ఐటమ్ కూడా మంచి క్వాలిటీతో వస్తుందండి. మీకు ఒక చీర కూడా ఎలాగుందన్నది కూడా నేను చూపిస్తానండి. ఇది క్వాలిటీ మనకి కలర్ గ్యారంటీ నేను ఏమండి స్మూత్ ఫ్యాబ్రిక్ అది కూడా చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇలా స్మూత్గా ఉంటుందండి క్లాత్ అయితే మట్టుకి చాలా స్మూత్. ఇదిగోండి ఇలా చూడండి, వీడియోలో మీకు చూపించేస్తున్నాను. ఇదిగోండి సారీ అంతా ఇలా జరీ బుట్ట మొత్తం అంతా ఏమండి. పళ్ళు వచ్చి ఎలాగొస్తుందండి మనకి జరీ లైన్స్ వచ్చి బుట్టీస్ వస్తాయి. తర్వాత బ్లౌజ్ వచ్చి మనకి ఇలాగ వస్తుందండి. బ్లౌజ్ పీస్ ఈ టైప్లో వస్తుంది. ఇది కూడా జరీయే. క్లాత్ అయితే మనకి గ్యారంటీ క్వాలిటీ అండి. ఇదిగోండి పాడవడం కానీ స్మూత్గా ఉంటుంది, పాడవడం అది కానీ ఏం ఉండదు. ఇదిగోండి ఇలా మెత్తగా ఉంటుందండి క్లాత్ అయితే. ఇదిగోండి బుట్టీస్ కూడా ఇలా ఉంటాయండి. మనకి వేరే దీనికి దీనికి జాయింట్ కలెక్షన్ ఏమి ఉండదు, కటింగ్ అయిపోయి ఉంటుంది. మనకి ఈ దారం పోగులు పైకి రావడం అటువంటిది ఏమీ ఉండదు. చాలా బాగుంటుంది, మెత్తన క్వాలిటీతో వస్తుందండి. ఇది లైట్ వెయిట్తో వస్తుంది. వీటిల్లో మీకు ఎన్ని కావాలైనా తీసుకొచ్చండి. కొరియర్ అయితే మినిమం 5000 అయితే నేను కొరియర్ చేస్తాను. ఇదిగోండి క్లాత్ మెత్తగా ఉంది చూసారు కదా. క్లాత్ అయితే మటుకు చాలా మెత్తగా స్మూత్గా లైట్ వెయిట్తో ఉంటుందండి. బార్డర్ అయితే జరీ బార్డర్ అండి. ఇదంతా కూడా మనకి జరీ బార్డర్ బాగుంటుంది. వీటిలో కలర్స్ వచ్చి అదొక కలర్ అండి. తర్వాత ఇదిగోండి ఇదొక కలరు. ఇలా ఇది కూడా మీకు ఇలాగే యూనిఫామ్ మీకు ఎన్ని కావాలో అన్ని తీసుకోవచ్చు. ఈ కలర్ కూడా మీకు ఎలా ఉందో చూపిస్తాను చూడండి.
ఎందుకంటే అండి ఇలా నేను ఎందుకు చూపిస్తున్నానంటే అండి, కొరియర్ చేయించుకునే వాళ్ళకి క్లారిటీ అర్థం అవ్వడం కోసం అని నేను మొత్తం క్లారిటీగా నేను చూపిస్తున్నాను అనమాట. షాప్కి వస్తే వచ్చిన వాళ్ళు ఎలాగో చూస్తారనుకోండి, కొరియర్ చేయించుకునే వాళ్ళకి ఇంత ఎలా చూపిస్తే కానీ మీకు తెలియదు కదండి. ఇదిగోండి బార్డర్ వచ్చి సేమ్, దీనికి పళ్ళు కూడా ఎలాగొచ్చిందన్న చూపిస్తాను. ఇదిగోండి పళ్ళు, ఇది మనకి బ్లౌజ్. ఇది ఇలా బార్డర్ ఏ కలర్ అయితే వచ్చిందో ఆ కలరే మనకి పళ్ళు వస్తుంది, బ్లౌజ్ పీస్ కూడా వస్తుంది. చాలా ఎక్సలెంట్గా ఉందండి మోడల్. క్లాత్ అయితే మెత్తన క్లాత్తో వచ్చింది, సారీ అంతా బుటిస్తో వచ్చింది, స్మూత్ క్వాలిటీతో వచ్చిన ఐటమ్ అండి ఇది. వీటిలో అంటారు కదా, ఇదిగోండి ఇలా ఇందులో కూడా మీకు 10 కావాలంటే 10, 20 కావాలంటే 20, ఎన్ని ఇన్ని కావాలంటే అన్ని ఇవి కూడా తీసుకోవచ్చు. తర్వాత షాప్కి వచ్చి తీసుకునే వాళ్ళకైతే మినిమం మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చండి, అన్ని నేను భేదం ఏమీ లేదు. తర్వాత ఇది ఒక కలర్ అండి, ఇదిగోండి ఇది కూడా చాలా బాగుందండి. ఇది కూడా డిజైన్ అదిరిపోయింది, కాంబినేషన్ కూడా చాలా బాగుంది. పళ్ళు కాంబినేషన్ కూడా, బ్లౌజ్ కాంబినేషన్ కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఈ బ్లౌజ్ కాంబినేషన్ అండి, ఇది బ్లౌజ్, ఇది కూడా చాలా బాగుందండి. ఇది కూడా మంచి కాంబినేషన్ అండి. క్వాలిటీలో అయితే మటుకు మంచి క్వాలిటీలో వచ్చిందండి ఇది ఐటమ్. సింగిల్ కే కలర్ కావాలి అనుకునే వాళ్ళకి లేట్ చేసుకోకండి, వీడియో చూసిన వెంటనే నాకు మీరు ఆర్డర్ చెప్పినా పర్లేదు, షాప్కి వచ్చినా పర్వాలేదు. ఏమండి మీకు 3 కలర్స్ చూపించాను, ఇంకా నాలుగో కలరు ఇది కూడా గ్రీన్, ఇది కూడా నేను చూపించేస్తాను చూడండి. ఇలా సరే కదా, ఇది కూడా చాలా బాగుందండి కలరు. దీని పళ్ళు కాంబినేషన్ వేరే కలర్లో వస్తుందండి. ఇలా ఇదిగోండి దీనికేమో పళ్ళు ఈ మెరూన్ రెడ్లో వచ్చిందండి. మన బ్లౌజ్ పీస్ కూడా సేమ్ అదే కలర్లో వస్తుంది. సారీ అయితే మటుకి చాలా క్లాస్గా ఉందండి, చాలా బాగుంది సారీ కలెక్షన్ అయితే అదిరిపోయిందండి. రేట్ వచ్చేసి మీరు ఎన్నన్నా తీసుకోవచ్చండి. రేట్ వచ్చేసి 450 రూపాయలు పడుతుందండి. మన షాప్లో బార్గెనింగ్ సిస్టమ్ అది ఏమి ఉండదండి, వీడియోలో చెప్పిన రేటే పడుతుంది. మీకు ఎలాగ సింగిల్స్ ఎన్ని కావాలంటే అన్ని మన షాప్లో తీసుకొచ్చాను. తర్వాత మరి ఒక ఐటమ్ చూపిస్తాను చూడండి. తర్వాత ఇది ఒక కలెక్షన్ అనేది మనకి మగ్గం వర్క్ బ్లౌజ్తో వచ్చిన లేటెస్ట్ కలెక్షన్ అనేది. అంటే ఇందులో చాలా వర్క్ అమ్మాం కానండి, మగ్గం వర్క్ వచ్చిన సారీస్ రీజనబుల్ ప్రైస్ నేను ఇస్తున్నానండి. ఇలా ఇలా చూసారా, మగ్గం వర్క్ మొత్తం అంతా మగ్గం వర్క్ కాంట్రాస్ట్ బ్లౌజ్తో వచ్చింది. క్లాత్ అయితే మటుకు చాలా సుపీరియర్ క్వాలిటీతో వచ్చింది, జార్జెట్ ప్యూర్ జార్జెట్లో వచ్చింది. మనకి రేట్ వచ్చి చాలా రీజనబుల్ రేట్కి ఇస్తున్నానండి ఇది. ఎందుకంటే అండి చాలా రేటు కూడా చాలా వీలుగా ఉందండి. స్టాక్ ఉన్నప్పుడే ఎవరన్నా కావాలో బుక్ చేసేసుకోండి. మినిమం 5000 అంటే నేను బుక్ చేసేస్తున్నాను, మీరు లేట్ చేసుకోవద్దు. ఇలా ఇలా చూసారా, 5 కలర్స్ చాలా సూపర్గా ఉన్నాయండి. ఇందులో మళ్ళీ 6 కలర్స్ అండి, అవి డార్క్ కూడా ఉన్నాయండి ఇందులో. ఇదిగోండి డార్క్, ఇవి కూడా మనకి 6 కలర్సే ఇచ్చారు. ఈ 6 కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
మంచి కలెక్షన్ కోసం మన Sai Siva Lakshmi Vinayaka Textiles వచ్చేస్తండి. మీకు వ్యాపారానికి మంచి మంచి మోడల్స్, చాలా మోడల్స్ వచ్చేసినాయి అండి. మీకు అన్ని కూడా నేను వివరంగా చూపించేస్తున్నాను. ఇదిగోండి, మంచి కలర్స్, మంచి డిజైన్స్ మన Sai Siva Lakshmi Vinayaka Textiles మంచి కలెక్షన్ వచ్చిందండి. చూసారు కదండి, డిజైన్లు అన్ని కూడా చాలా బాగున్నాయి. ఇంకా చాలా స్టాక్ వచ్చేసిందండి. ఇదిగోనండి, ఫుల్గా స్టాక్ వచ్చిందండి. ఇప్పుడు వచ్చింది, బేల్ ఓపెన్ చేశాను, లేట్ చేసుకోవద్దు. మంచి కలెక్షన్ కోసం ఇందులో లైట్ కలర్స్, డార్క్ చార్ట్, మీకు ఏ కావాలో ఆ చార్ట్ తీసుకుని వెళ్ళచ్చు. రేట్ వచ్చండి 399కే ఇస్తున్నానండి. చాలా రేటు, చాలా ఆఫర్ ప్రైస్ అండి ఇదంతా కూడా. లేట్ చేసుకోవద్దు, మంచి మంచి అవకాశాన్ని అందరూ వినియోగించుకోవచ్చు. తర్వాత ఇది ఒక మంచి ఐటమ్ అండి. విరోమా ట్రెండ్లో వచ్చిన ఐటమ్, లేటెస్ట్ ఐటమ్. మనకి బార్డర్కి కలంకారీతో వస్తుందండి. ఇలాగా మనకి ఎలిఫెంట్ పికాక్తో వస్తుంది. క్లాత్ అయితే మార్ష్ మెలోలో స్మూత్ ఫ్యాబ్రిక్తో వచ్చిన క్వాలిటీ అండి. డిజైన్ అయితే ఇది పికాక్ డిజైన్ వస్తుంది. ఇలాగా చాలా బాగుంటుందండి డిజైన్. క్లాత్ అయితే మెత్తగా ఉంటుంది. ఇందులో మన కలర్స్ కూడా ఒకసారి చూపించేస్తాను చూడండి. మొత్తం వీటిలో 6 కలర్స్ వస్తాయండి. 6 కూడా చాలా బాగుంటాయి. మంచి కలర్ కాంబినేషన్తో వచ్చాయండి 6 పీస్ కూడా. ప్రతిదీ కూడా మనకి సేమ్ ఇప్పుడు నేను చూపించాను చూసారా, పికాక్ డిజైన్ ఇలా పికాక్తో వస్తుందండి. ఇది మోడల్ అయితే సూపర్ మోడల్ అండి. చాలా ఫాస్ట్గా సేల్ అయిపోయే మోడల్. డిజైన్ అంతా మనకి ఇలాగ ఫ్లవర్ డిజైన్ వచ్చి ఇలా పికాక్ కూడా వస్తుంది. సారీ అంతా బార్డర్ కూడా చూసారు కదా, మనకి కలంకారీ బార్డర్తో వచ్చింది. ఇలా 6 కలర్స్ కూడా కోంబో ప్యాకింగ్తో వస్తుందండి. మనకి పళ్ళు వచ్చి ఈ టైపులో వచ్చిందండి. పౌచింగ్ వచ్చి ఇలాగ వచ్చింది. బ్లౌజ్ పీస్ వచ్చి మనకి స్మాల్ చిన్న చిన్న బుటీస్ డిజైన్తో వచ్చింది. చాలా చక్కగా ఉందండి. ఇది కోంబో ప్యాకింగ్తో వస్తుంది. క్లాత్ మెత్తన క్లాత్లో వచ్చింది ఇది. కలర్స్ అయితే మనకి ఈ టైపులో వచ్చినాయి. ఇందులో 6 కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. మంచి కలెక్షన్. రేట్ వచ్చి చాలా రీజనబుల్ రేట్లో పడుతుందండి మన షాప్లో. మనకి ఎలా సెట్ టు సెట్ తీసుకుంటే 450 రూపాయలు పడుతుంది. మంచి కలెక్షన్, మంచి మోడల్, మంచి డిజైన్లో వచ్చిన ఐటమ్. తర్వాత ఇందులోని మరి ఒక డిజైన్ కూడా ఉందండి, అది కూడా చూపించేస్తాను. ఇదిగోండి, ఈ డిజైన్ కూడా చిన్న చిన్న డిజైన్ కావాలనుకునే వాళ్ళ కోసం ప్రత్యేకంగా చిన్న డిజైన్ వచ్చి దీనికి ఏం చేశారు, ప్యారెట్ వచ్చిందండి. సారీ అంతా ఇలా ప్యారెట్ వచ్చింది. మన బార్డర్ కూడా కాంట్రాస్ట్ బార్డర్ వచ్చి మళ్ళీ ప్రతి దానికి కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి ఇలా ప్యారెట్. క్వాలిటీ అయితే మటుకు చాలా బాగుంటుందండి. స్మూత్ క్వాలిటీ అండి. ఇదిగోండి క్లాత్ అయితే మటుకు చాలా బాగుంటుంది, మెత్తన క్వాలిటీ. బార్డర్ కూడా మనకి వీవింగ్తో వచ్చిన బార్డర్ కూడా ఇలా బార్డర్. ఇందులో మనకి 6 కలర్స్ వచ్చాయండి. 6 కలర్స్ కూడా ఇలా చాలా చక్కగా ఉన్నాయండి. ఇదిగో మీరు ఎవరైనా పెట్టుబడులు కానివ్వండి, వ్యాపారం చేసుకోవడానికి కానీ మంచి క్వాలిటీతో చీరలు కావాలనుకుంటే మన Sai Siva Lakshmi Vinayaka Textiles ఇటువంటి మోడల్స్, చాలా మోడల్స్, చాలా డిజైన్స్ ఉంటాయండి. అంటే ఇలా కలర్స్, 6 కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. తర్వాత మరి ఒక మోడల్ చూపిస్తాను చూడండి. తర్వాత మనం హ్యాండ్లూమ్లోనండి ఇది ఒక ఐటమ్ చూపిస్తున్నాను. చాలా బాగుందండి ఇది. చాలా ఫాస్ట్గా సేల్ అవుతున్న ఐటమ్ అండి. ఆల్రెడీ నేను ఇంత క్రితం నేను హ్యాండ్లూమ్ ఐటమ్ కూడా చేసేవాడిని, ఈ మధ్య చేయట్లేదు. ఇది ఒక ఐటమ్ ఇలాగ వస్తుందండి. ఈ హ్యాండ్లూమ్లో మన దగ్గర చాలా మంచి మంచి ఐటమ్, మంచి మంచి డిజైన్స్ కూడా వచ్చాయండి. మీకు పెట్టుబడులకు కానీ రీసేలర్లకు కానీ చాలా బాగుంటుందండి. ఇది మొత్తం జరీ వస్తుంది, ప్యూర్ కాటన్ వస్తుందండి. ఇది మిక్సింగ్ కాటన్ అది కాదు, ప్యూర్ కాటన్ వస్తుంది. ఇందులో మన దగ్గర ప్లెయిన్ కూడా ఉందండి. ఇలా ప్లెయిన్లో వచ్చి ఇలాగా మనకి ప్లెయిన్ జరీ బార్డర్ వస్తుంది. సారీ పళ్ళు ఇలాగ వస్తుంది, చీర అంతా ఇలాగ వస్తుంది. మీకు ఇందులో మనకి 8 కలర్స్ ఇలా వస్తాయండి. తర్వాత ఇది ఒక డిజైన్ వచ్చిందండి ఇందులో, ఇది కూడా చాలా బాగుంది. అంటే మనకి ఇందులో చెక్స్ కూడా వస్తాయండి. ఇలాగా ప్రతిదానికి మనకి జరీ బార్డర్ వస్తుందండి. ఇది ఇందులో ప్లెయిన్ అండి. తర్వాత ఇది ఒకటి ఇలా చెక్స్లో ఇది ఒక మోడల్ అండి. ఇలా మోడల్స్ అయితే చాలా బాగుంటాయండి. తర్వాత ఇది ప్లెయిన్లోనే ఇది మనకి కల్నేత స్టైల్ వస్తుంది. ఇది కూడా చాలా బాగుంటుంది. బార్డర్ అంతా మనకి ఇలా జరీ లేకుండా కావాలనుకునే వాళ్ళ కోసం ప్రత్యేకంగా తెప్పించిన ఐటమ్ అండి ఇది. జరీ బార్డర్ లేకుండా మనకి ఇలా ప్లెయిన్ వచ్చి ఇలా గ్యాప్ బార్డర్ టైప్లో వస్తుంది. ఇది కూడా కలర్స్ కూడా బాగున్నాయండి. రానున్నది సమ్మర్ కనుక మనం ఇది హ్యాండ్లూమ్లో కూడా మంచి కలెక్షన్ మనం తీసుకొచ్చామండి. కలర్స్ అన్ని కూడా ఇలా మనకి 8 కలర్స్ వస్తాయి, చాలా బాగుంటాయండి కలర్స్ అన్ని కూడా. రీసెల్లర్లు ఎవరైనా ఉంటే అండి ఇలా సెట్ టు సెట్ తీసుకెళ్ళిపోతే చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతాయండి. ప్రతిదీ కూడా మనకి జరీతో వచ్చిందే, ప్రింటింగ్లో రావండి, ఓన్లీ జరీతో వచ్చిన ఐటమే. మంచి కలెక్షన్ అండి ఇది. ఇదిగోండి డిజైన్స్ చాలా బాగున్నాయండి. ఇదిగోండి అలా మళ్ళీ బార్డర్లు కూడా మారుతాయండి. జరీ బార్డర్లో ఒక్కో డిజైన్కి ఒక్కో టైప్ ఆఫ్ బార్డర్ వస్తుంది, ఇలా వస్తుందండి. డిజైన్లు అన్నీ కూడా చాలా బాగున్నాయండి. అండి తర్వాత కలెక్షన్ చూపిస్తాను చూడండి. తర్వాత ఇది ఒక ఐటమ్ అండి. ఇది మంచి కలెక్షన్ అండి, లోటస్ వచ్చిన ఐటమ్. అంటే ఈ టైప్ ఆఫ్ లో మనం చాలా అమ్ముతున్నాం. ఇదంతా డిఫరెంట్ డిజైన్స్ వచ్చిందండి మోడల్, చాలా బాగుంది. సాయం కంపెనీలో వచ్చిన మంచి లేటెస్ట్ కలెక్షన్ అండి ఇది. వీటిల్లో మనకి 8 కలర్స్ వచ్చాయండి. 8 కలర్స్ కూడా మంచి క్లాసికల్ గా ఉంటాయండి, చాలా బాగుంటాయి. చాలా ఫాస్ట్ గా సేల్ అయిపోయే కలర్స్ డిజైన్స్ కూడా వచ్చినాయండి. ఈ డిజైన్ చూసారు ఎంత బాగుందో, కలర్ కూడా బార్డర్ కలర్స్ మారుతాయండి. మొత్తం సిరీస్ స్టోన్, మొత్తం సిల్వర్ స్టోన్ సారీ అంతటికి లాస్ట్ వరకు, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా అలా వస్తుందండి. ఐటమ్ అంతా కొత్త ఐటమ్ దిగిందండి. మన మ్యారేజీలు ఎక్కువగా ఉండడం వల్ల ఎక్కువ స్టాక్ నేను తెప్పించడం జరిగిందండి. లేట్ చేసుకోవద్దండి. మంచి కలెక్షన్ కోసం మన Sai Siva Lakshmi Vinayaka Textiles కొత్త కొత్త మోడల్స్ అలా వస్తూనే ఉన్నాయండి. ఇది ఒక ఐటమ్ చాలా బాగుందండి. మీకు శాంపిల్కి ఒక చీర కూడా నేను చూపించేస్తాను ఎలా ఉందన్నది. ఇదిగో మెటీరియల్ వచ్చండి, చాలా స్మూత్గా ఉందండి ఇది మెటీరియల్. కొంగుకి టైజిల్స్ కూడా వచ్చాయండి. ఇలా ఇదిగోండి, మొత్తం సారీ అంతా ఈ టైప్ ఆఫ్లో డిజిటల్ ప్రింట్ వచ్చేస్తుంది. ఇలా చాలా బాగుంటుందండి. చాలా ఫాస్ట్గా సేల్ అయిపోయే ఐటమ్ అండి. మంచి కలెక్షన్. తర్వాత ఇందులో మరి యొక్క డిజైన్ కూడా ఎలా ఉన్నదని కూడా మీకు చూపించేస్తాను చూడండి. తర్వాత ఇదిగోండి, ఇది ఒక టైప్ ఆఫ్ డిజైన్ వచ్చిందండి. ఇది డిజైన్ కూడా చాలా బాగుంది. స్టాక్ అయితే మటుకు చాలా బాగుందండి. ఇందులో 2 3 డిజైన్స్ వచ్చాయండి. మొత్తం డిజైన్స్ అన్ని కూడా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి. తర్వాత ఇది ఒక ఐటమ్ అండి. ఇది కూడా చాలా బాగుందండి. ఇది మనకి సారీ అంతా ఫ్లోరల్ డిజైన్స్ వచ్చిందండి. చాలా క్లాస్గా ఉంది. ఇందులో మనకి ఎలా వచ్చింది మోడల్ అన్నది ఒకసారి చూపించేస్తాను, చూసేయండి. ఇదిగోండి, మనకి అంతా క్రీమ్ మ్యాచింగ్ వచ్చి దానిపైన అంత డిజిటల్ ఫ్లవర్ వచ్చిందండి. చాలా సూపర్గా ఉంది. వీటిలో మనకి 8 బార్డర్ కలర్స్ వచ్చాయండి. 8 బార్డర్ కలర్స్ కూడా చాలా కాంట్రాస్ట్ వచ్చి కాంట్రాస్ట్ బుక్ బ్లౌజ్ వచ్చినాయండి. చాలా బాగుందండి కలర్స్ డిజైన్స్ కూడా. మీకు ఒక చీర కూడా నేను చూపిస్తాను. చాలా హైలైట్గా ఉందండి డిజైన్. చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతుంది. లేట్ చేసుకోవద్దండి. మంచి కలెక్షన్. మనకు వచ్చి 460 రూపాయలు పడుతుందండి. ఇది ఇలా సెట్ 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 తీసుకుంటే మనకి 465 రూపాయలు పడుతుంది. ఇలా సెట్ టు సెట్ తీసుకోవాలి. మంచి కలెక్షన్ అండి. మీకు అంతా వీవింగ్, జెరీ వీవింగ్ లో మనకి కాంట్రాస్ట్ బార్డర్తో వచ్చింది. అద్భుతంగా ఉందండి మోడల్. చాలా బాగుంది. 465 రూపాయలు సెట్ టు సెట్ తీసుకోవాలండి. ఎవరైనా మీకు నచ్చితే వెంటనే మీరు బుక్ చేసుకునేలా ఉంటే 500 అయితే నేను బుక్ చేస్తానండి. షాప్కి వచ్చి అయితే మీరు వెంటనే వచ్చి తీసుకోవచ్చు. అదిగోండి, మనకి పౌచింగ్ ఎలాగ వచ్చింది, చాలా బాగుంది. మనకి బ్లౌజ్ వచ్చి ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. ఐటమ్ అయితే చాలా క్లాస్గా ఉంది, చాలా బాగుందండి. చాలా ఫాస్ట్గా సేల్ అయిపోయే కలర్స్ డిజైన్స్ కూడా ఇందులో వచ్చేసిందండి. మోడల్ మంచి కలెక్షన్, మంచి మోడల్స్ వచ్చాయి. డిజైనర్లో చాలా మంచి మంచి కలెక్షన్. మనకి జార్జెట్ క్వాలిటీలో లైన్స్ మొత్తం సారీ అంతా లైన్స్ లో వచ్చింది. చాలా స్మూత్ ప్యాటర్న్ తో వచ్చిందండి. కలర్స్ కూడా అదిరిపోయే కలర్స్ వచ్చేసినాయండి. లేట్ చేసుకోవద్దు. మంచి కలెక్షన్. రేట్ వచ్చి 465 రూపాయలు. మరి కలెక్షన్ చూపిస్తాను చూడండి. తర్వాత ఇది ఒక కలెక్షన్ అండి. రేట్ చాలా వీలుగా ఇస్తున్నానండి. ఇది గెలాక్సీ సిల్క్ అని వచ్చేసింది. ఇదైతే మనకి ఫుల్ డార్క్ షార్ట్ తో ఫ్లోరల్ డిజైన్ తో వచ్చేసింది. రేట్ వచ్చి 399 పడుతుందండి. ఇలా 8 కలర్స్ మనకు వచ్చింది. చాలా వీలుగా ఉంది రేటు. ఇదిగోండి, ఇలా చూసారా, షైనింగ్ డబుల్ షైనింగ్ తో వస్తుంది. మోడల్ అయితే మటుకి లేటెస్ట్ మోడల్. ఇలా 8 కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. రేట్ వచ్చి 399. ఏమండి, తర్వాత కలెక్షన్ చూపిస్తాను చూడండి. తర్వాత ఇది ఒక లేటెస్ట్ మోడల్ అండి. ఇప్పుడు వచ్చి రాని మోడల్. డిజైన్ కూడా సిబోరి స్టైల్ వచ్చి బార్డర్ కూడా మనకి ఎలిఫెంట్ బార్డర్ వచ్చింది. చాలా బాగుంది. మీకు ఇందులో కలర్స్ కూడా చూపించేస్తాను, చూసుకోండి. ఏమండి, ఇదిగోండి, చాలా బాగుందండి ఇది కలెక్షన్, లేటెస్ట్ కలెక్షన్. ఇదిగోండి, చాలా బాగున్నాయండి కలర్స్ డిజైన్స్ అన్ని కూడా చాలా హైలైట్ గా వచ్చినాయండి. బాగుంది.
ఇది రేట్ వచ్చి 525 రూపాయలు పడుతుందండి. ఫుల్ జరీతో వచ్చింది మోడల్, చాలా క్లాస్గా ఉంది. ఇదిగోండి, సారీలో మొత్తం కలర్స్ అన్ని ఇలాగ వచ్చాయండి. మీకు ఒక సారీ డిజైన్ కూడా చూపించేస్తున్నాను. ఇదిగోండి, చూసారా, అదిరిపోతుందండి. ఫుల్ జార్జెట్ మీద మొత్తం సారీ డిజైన్ అంతా మొత్తం ఇలాగ ఎలిఫెంట్ డిజైన్తో వచ్చిందండి. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్తో వచ్చిన ఐటమ్, స్మూత్ క్వాలిటీతో వచ్చేసింది మనకి. ఏమండి, పళ్ళు కూడా ఎలిఫెంట్ వచ్చింది. ఇదిగోండి, చాలా బాగుందండి పళ్ళు డిజైన్ కూడా చాలా సూపర్గా ఉంది. మనకి బ్లౌజ్ వచ్చి ఇదిగోండి, చిన్న చిన్న బాందిని డిజైన్స్ వచ్చింది. చాలా బాగుందండి. చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతుంది. మంచి కలెక్షన్, మంచి మోడల్స్ అండి. ఇంకా ఇటువంటి మోడల్స్ ఇంకా మన షాప్లో చాలా వస్తూనే ఉన్నాయండి. ఇటువంటి మంచి మంచి మోడల్స్ కావాలనుకుంటే మన Sai Siva Lakshmi Vinayaka Textiles వీడియోలు చూసి మన షాప్కి వచ్చేసండి. మీకు మంచి మంచి ఐటమ్ ఎప్పటికప్పుడు దొరుకుతుంది. రేట్లు కూడా చాలా రీజనబుల్ రేట్లో మన షాప్లో ఉంటాయండి. మంచి మంచి వీడియోల కోసం మన వీడియోలు షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి Sai Siva Lakshmi Vinayaka నుంచి వచ్చే వీడియోలు చూసి ఎప్పటికప్పుడు ఉండి మన వీడియోలు చూస్తూ ఉండండి. నమస్కారం అండి. మంచి వీడియోతో నెక్స్ట్ కలుసుకుందాం.